అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళవారం కాబట్టి భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ కథ వింటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. భారతదేశం అంటేనే ఒక పుణ్యభూమి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే దశావతారాల రూపంలో మన నేలపైన పుట్టాడు. షట్ చక్రవర్తులు కూడా ఎంతోమంది ఈ నేలపైనే జన్మించారు. అంతేకాదు, పంచకన్యలు అయినటువంటి సీత, ద్రౌపది, మండోదరి, తారాదేవి, అహల్య ఇలాంటి వారు మరి ఎంతోమంది మన భారతదేశంలోనే పుట్టారు. అలా భూమి మీద పుట్టిన వారిలో శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి కూడా ఒకరు. ఈమెకు అనేక పేర్లు ఉన్నాయి. అవేమిటంటే ఊరికి చివర్లో ఉండడం వలన ఎల్లారమ్మ అని, చండాల వాటికలో ఉద్భవించడం వలన మాతంగి అని, లజ్జాగౌరి అని, క్షేమంకరి మాత అని, కుంకుడు చెట్టు కింద వెలిసింది కాబట్టి కుంకులమ్మ అని, ఆటలమ్మ, మసూచి వంటి వ్యాధుల నివారణ చేయడం వలన మారమ్మ అని, పోచమ్మ అని, ముత్యాలమ్మ అని ఇలా వివిధ రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు భక్తులు. ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఈ దేవేరి సాక్షాత్తు పరమశివుని స్వరూపం అయినటువంటి జమదగ్ని మహర్షి యొక్క ఇల్లాలు, త్రికాలజ్ఞాని, త్రినేత్రుడు అయినటువంటి జమదగ్ని భార్య రేణుకాదేవి సాక్షాత్తు పార్వతీదేవి యొక్క ప్రతిరూపంగా కొలుస్తూ ఉంటారు భక్తులు. జమదగ్ని మహర్షికి అగ్ని మీద, రేణుకాదేవికి నీటి మీద నియంత్రణ శక్తి ఉంటుంది. మన భారతదేశంలో వివిధ దేశాల్లో కూడా ఈ అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ దేవేరు యొక్క సాధన అత్యంత మహిమాన్వితమైనది కూడా. అంతేకాదు, తాంత్రికం, శక్తేయం మొదలైన విద్యలో అమ్మ యొక్క విద్య చాలా ఫలదాయకమైనది. కోరిన వారికి కొంగు బంగారంగా కామధేనువుని సైతం తన వద్ద కలిగిన కల్పవల్లి కరుణామయి ఈ రేణుక ఎల్లమ్మ. ఇప్పుడు జమదగ్ని జననం గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో గాది అనే మహారాజు గారికి ఒక చక్కటి కుమార్తె పుట్టింది. ఆమె పేరే సత్యవతి. అయితే ఆమె యుక్త వయసుకు రాగానే భృగువంశంలో జన్మించినటువంటి రుచికుడు అనే మహాముని ఈమెను వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. అదే విషయాన్ని రాజుగారికి చెప్పగా అందుకు రాజుగారు నవ్వి, నీ వంటి ముసలివాడితో నా కూతురికి వివాహమా అని అనగా రుచికుడు ఆ మాటలన్నీ పట్టించుకోలేదు. తర్వాత ఇలా అంటాడు, నీకు కన్యాశుల్కంగా ఏమి కావాలో చెప్పు, నేను వెంటనే వెళ్ళి తీసుకొని వస్తాను అని అనగా అందుకు రాజుగారు భయపడిపోతారు. ఎందుకంటే ఆయన మహాతపస్వి కాబట్టి. ఇక రుచికుడితో ఇలా అంటాడు, తెల్లని శరీరం, నీలివన్న చెవులు, వాయువేగం గాలి గమనం కలిగిన గుర్రాలను, వెయ్యిటిని తీసుకొని వస్తే నా కూతురిని ఇచ్చి వివాహం జరిపిస్తాను అని అంటాడు. రాజుగారు అందుకు సరేనని అంగీకరించి రుచికుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత తురంగ తీర్థం అనే క్షేత్రమందు వరుణుడిని ఆహ్వానించి ఘోరమైన తపస్సు చేసి 1000 గుర్రాలను పొంది వాటిని తీసుకొని వచ్చి రాజుగారికి ఇస్తాడు. ఇక రాజుగారికి మాట్లాడడానికి అవకాశం లేకపోవడంతో కూతుర్ని రుచికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. ఇక వారిద్దరూ సుఖ సంతోషాలతో జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలా కొద్ది రోజులు జరిగిపోయిన తర్వాత వారికి పుత్ర సంతానం కలగాలని భావించి ఒక మంత్రం మనసారా ఉచ్చరిస్తూ చరువును ఋతు సమయంలో భార్యకు ఇవ్వటానికి సంసిద్ధమయ్యాడు. అప్పుడు సత్యవతి భర్తకు నమస్కరించి, నా తల్లిగారికి కొడుకులు లేక ఎంతగానో బాధపడుతుంది. నాకు తమ్ముడు కూడా కలిగేటట్లు ఆమెకు కూడా కొంత చరువు ఇవ్వవలసిందిగా ఆమె ప్రార్థన చేసింది. ఇక్కడ చరువు అని అంటే అగ్నిలో హోమం చేయడానికి పక్వం చేసినటువంటి అన్నమని అర్థం. భార్య మాటలు విన్న రుచికుడు అందుకు సరేనని అంగీకరిస్తాడు. వెంటనే తల్లిగారిని పిలిపిస్తాడు. బ్రాహ్మణ క్షత్రియ సాంప్రదాయాల ప్రకారం ఆయా మంత్రాలతో చరువును కల్పించి ఇద్దరికీ సమభాగంగా విభజించి ఫలాల కోసం అతను అడవులకు వెళ్ళిపోతాడు. అప్పుడు తల్లి కూతురితో ఇలా చెప్తుంది, లోకంలో అందరూ తమ కొడుకులు మంచివారిగా ఉండాలి అని కోరుకుంటారు. అందుకే ఒకసారి మనకి ఇచ్చినటువంటి పాయసం వైపు చూడు, నీకు ఇచ్చిన పాయసం ఒకలాగా ఉంది, నాకు ఇచ్చినటువంటి పాయసం మరొకలాగా ఉంది. కనుక నీకు నీ భర్త ఇచ్చినటువంటి చరువును నేను, నాకు ఇచ్చినటువంటి చరువును నీకు ఇద్దరం కలిసి భుజిద్దామని అంటుంది. అది కాకుండా బ్రాహ్మణుడు బల పరాక్రమాలు కలవాడే ఉండటం ఆ జాతికి తగినది, పైగా అది విరుద్ధం కూడా. క్షత్రియుడు అలా ఉండటం అవసరం. నాకు అలాంటి కొడుకు కలిగితే రాజ్యం నిష్కంటంగా పాలించేవాడు అవుతాడు. అది నీకు కూడా మేలే జరుగుతుంది కదా అని అంటుంది. తల్లి మాటలకు సత్యవతి మరేమీ మారు మాట్లాడకుండా చరువును ఇద్దరు మార్చుకొని ఆరగిస్తారు. తర్వాత తల్లి తన ఇంటికి వెళ్ళిపోతుంది. అడవి నుంచి రుచికుడు తిరిగి వచ్చి జరిగిన విషయాన్ని మొత్తం గ్రహిస్తాడు. అయ్యో, ఎందుకు ఇలా చేశావు సత్యవతి? చరువు మార్చుకొని నువ్వు మీ అమ్మ ఆరగించారా? నీ గర్భం రుద్రమూర్తిగా పెరుగుతుంది. నేను చెప్పింది ఒకటి, నువ్వు చేసింది ఒకటి. క్షత్రియ కర్మలు చేస్తూ శస్త్రస్త్రపాణి అయి మహానుభావుడయ్యే కొడుకు నీకు వేదాంత వేది తపశ్శాలి అయినటువంటి కొడుకు నీ తల్లికి కలుగుతారు. ఆ మాటలు వినగానే సత్యవతి ఎంతగానో బాధపడుతూ భర్త పాదాలపై పడి, మహాత్మా, తెలిసి తెలియని బుద్ధితో నేను పెద్ద తప్పునే చేశాను, మీ మాటను దాటి ప్రవర్తించాను, నేను ఒక మనవి చేసుకుంటున్నాను. మీకు పుట్టబోయే కొడుకుకి క్షత్రియ గుణాలు లేకుండా ఉండేటట్టు మీరు అనుగ్రహించండి అని ప్రార్థించగా అందుకు రుచికుడు తదాస్తు అని పలుకుతాడు. తరువాత కొంతకాలానికి సత్యవతికి ఒక కుమారుడు జన్మిస్తాడు. ఆ బిడ్డ పేరే జమదగ్ని. ఆమె తల్లి ఒక కుమారుడిని కంటుంది. అతని పేరే విశ్వామిత్రుడు. ఇక మునికుమారుడు అయినటువంటి జమదగ్ని దగ్గరికి కొంతమంది క్రోధ దేవతలు వచ్చి అతన్ని చల్లగా ఉండమని ఆశీర్వదిస్తారు. వారి ఆశీర్వాదంతో తనకు కోపం కలిగించిన వారిని తన క్రోధాగ్ని జ్వాలలో భస్మం చేయగలిగిన శక్తిని పొందుతాడు. ఇప్పుడు రేణుకాదేవి జననం గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో విదర్భ దేశాన్ని ప్రశ్నజిత్తు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుగారికి ముగ్గురు భార్యలు ఉన్నారు. అతను జగన్మాత అయినటువంటి దుర్గాదేవి కటాక్షంతో తన రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ ఉన్నాడు. కానీ రాజుగారికి వివాహం అయ్యి చాలా సంవత్సరాలు గడిచినా అతనికి సంతాన భాగ్యం మాత్రం కలగలేదు. అతను ఎంతగానో బాధపడుతూ ఉండేవాడు. అంతేకాదు, రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతగానో బాధపడేవారు. వారి బాధను చూసి shivudu కనికరించి ఒకరోజు రాజుగారి ఆస్థానానికి ఒక ముని రూపంలో వచ్చి ఆశ్రయాన్ని పొందాడు. భటుల ద్వారా రాజు యొక్క సంతానహీనతను తెలుసుకొని ముని రూపంలో ఉన్నటువంటి shivudu రాజుగారికి ఒక సలహా ఇస్తాడు. అదేమిటంటే, జగన్మాత అయినటువంటి దుర్గమ్మ పేరిట పుత్రకామేష్టి యాగం చేయమని చెబుతాడు. ఆ కార్యక్రమానికి ఆ ముని ఆధ్వర్యంలోనే చేయమని రాజును వేడుకోగా పరమశివుడే యజ్ఞకర్తగా మారి దుర్గమ్మకు పూజ చేసి యాగాన్ని ప్రారంభిస్తాడు. యాగం సమాప్త సమయంలో యజ్ఞ శిఖరాల నుండి ఒక అద్భుతమైన తారాకాంతిని సైతం తిరస్కరించగలిగిన ఒక యంత్ర రాజ్యం పుట్టుకు వచ్చింది. దానిలో ఆసీనురాలై దుర్గమ్మ రాజుకి సంతాన ప్రాప్తిరస్తు అని వరాన్ని ఇచ్చింది. సాక్షాత్తు తను కొలువైయున్న ఆ యంత్ర రాజ్యాన్ని ఎల్లప్పుడూ లలితాదేవి రూపంలో కలిస్తే తానే స్వయంగా ఆ ఇంట్లో పుడతాను అని చెప్పి వరాన్ని ఇస్తుంది. అమ్మవారి ఆదేశాన్ని విని రాజుగారు ఎంతగానో సంతోషించి ఆ యంత్ర రాజ్యానికి సాధువు రూపంలో ఉన్నటువంటి శివునితో తొలి పూజ జరిపించి ఆ చక్ర రాజ్యాన్ని త్రిసంధ్యలయందు తన భార్యల సమేతంగా పూజలు చేస్తూ ఉండేవాడు. తర్వాత కొద్ది రోజులకి అమ్మవారి చక్ర మహిమ వలన రాజుగారి యొక్క పెద్ద భార్య గర్భాన్ని దాల్చుతుంది.
అది విన్న రాజుగారు ఎంతగానో సంతోషించి రాజ్యం అంతటా కూడా సంబరాలు జరిపిస్తాడు. కానీ అది మిగతా ఇద్దరి రాణులకు అసూయను కలిగిస్తుంది. సవితికి బిడ్డ పుడుతుందేమోనని, తాము గొడ్రాలుగానే మిగిలిపోతామోనని ఆ రాజుగారికి ఆమె పట్ల ప్రేమ ఎక్కువగా అయిపోతుందని భయంతో పెద్ద భార్య యొక్క గర్భం పోగొట్టాలి అని ఎన్నో రకాలుగా పన్నాగాలు పన్నుతారు. కానీ ఆ చక్ర మహిమ వలన అన్నీ విఫలమవుతాయి. అలా కాలం గడిచిపోతూ ఉండగా రాజుగారి పెద్ద భార్య నిండు పౌర్ణమి రోజు చందమామ వంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డకు రాజుగారు రేణుక అని నామకరణం చేశారు. పసిపిల్ల అయినటువంటి రేణుకను ఎలాగైనా చంపాలి అని భావించి ఆ ఇద్దరు రాణులు ఒక మాయావి చేత క్షుద్ర పూజలు జరిపిస్తారు. కానీ అవన్నీ ఆ చక్రజం యొక్క శక్తి ముందు పటాపంచలు అయిపోతాయి. అలా కాలం గడిచిపోతూ ఉండగా రేణుక ఆ స్థానమందు ఎంతో అల్లారుముద్దుగా పెంచబడుతుంది. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అని అన్నట్టుగా ఆమె పుట్టినప్పటి నుంచే భగవంతుడి పట్ల భక్తిని కలిగి ఉండేది. తన యొక్క యోగశక్తి వలన జలం యందు నియంత్రణ శక్తిని కూడా సంపాదించింది. ఇసుక రేణువుల చేత కుండలు చేసి పచ్చి కుండలతో నీటిని తెచ్చేది. అలా పృథ్వీ మీద నియంత్రణ శక్తి సంపాదించుకుంది. రేణుకాదేవి నిలుచున్న చోట వర్షం కురిపించగల శక్తిని పొందటం వలన ఆ ఆకాశమందు నియంత్రణ కూడా సంపాదించుకుంది. రేణుక జమదగ్ని కళ్యాణం. రేణుకాదేవి చిన్నప్పటి నుంచి పరమశివ భక్తురాలు. అంతేకాదు, ఎప్పుడూ ఆమె అదే ధ్యాన నిష్ఠలోనే ఉండేది. అది చూసిన రాజుగారు అచ్చట ముచ్చట తీర్చుకోవాల్సిన వయసులో ఈ ధ్యానాలు తగవు అని భావించి రేణుకకు ఎలాగైనా వివాహం చెయ్యాలని భావిస్తాడు. వివాహ ప్రస్తావన తెలియగానే రేణుక తనకి వివాహం వద్దని, ఆ శక్తి శివరూపాలను స్మరిస్తూ తాను జీవితాన్ని గడుపుతానని రాజుగారికి చెప్పింది. రాజు మౌనంగా రేణుకకు నచ్చచెప్పి ఒప్పిస్తాడు. కానీ రేణుకకు మాత్రం తన భక్తికి ఎటువంటి ఆటంకం కలగకుండా అనుకువగా ఉండే వరుడు కావాలని, అందుకోసం తానే తన రాజ్యంలో వరుణ్ణి వెతుకుతుంటాను అని చెప్పి తన చెలికత్తెలతో కలిసి వరుణ్ణి వెతకడం మొదలుపెట్టింది. అప్పుడు రేణుకాదేవి తమిళ దేశమందు పడవీడు గ్రామమందు అలా విహరిస్తూ ఉండగా జమదగ్ని గురించి విని తన తపోనిష్టలను తెలుసుకోవడానికి అతన్ని ఆశ్రమం వద్దకు వచ్చి లోపలికి వెళ్ళటానికి ప్రయత్నించగా జమదగ్ని శిష్యులు ఆశ్రమం లోపలికి స్త్రీలకు ప్రవేశం లేదు అని చెప్పి వారిని ద్వారం దగ్గరే అడ్డగించారు. తాము ఈ రాజ్యానికి రాకుమారి అని చెప్పినా కూడా వినకుండా వారితో వాదనకు దిగారు. అది గమనించి జమదగ్ని మహర్షి బయటకు వచ్చి ఆమెను చూడగానే ఆదిశక్తి స్వరూపంగా భావించి వారిని లోపలికి రమ్మని వచ్చిన కారణం అడగగా రేణుకాదేవి జమదగ్నికి ఉచిత సత్కారాలు చేసి తన వివాహ సంగతి మునివర్యులకు విన్నపించింది. అప్పుడు జమదగ్ని రేణుక సేవలను ఎంతగానో సంతోషపడి తాను ఇష్టపడిన వరునితో వివాహం కావాలను అని ఆశీర్వదిస్తాడు. అప్పుడు రేణుక జమదగ్ని ఇష్టపడిన విషయం జమదగ్నికి చెప్పగా ఆ ముని ఇదంతా ఆ జగన్మాత ఆడుతున్నటువంటి నాటకం అని భావించి రేణుకను పరీక్షించదలచి రేణుకతో ఇలా అంటాడు. నీవు రాకుమారివి, అత్యంత సుకుమారంగా పెరిగిన దానివి. తనని పెళ్లి చేసుకొని ఆ ఆశ్రమంలో ఉండటానికి కొన్ని అర్హతలు నియమనిష్టలు ఉండాలి అని, అవి అన్నీ నీలో ఉన్నాయో లేవో నేను పరీక్షించదలిచాను అని చెప్పి రేణుకను ఆశ్రమంలోనే కొన్ని రోజులు ఉండి ఆశ్రమ కార్యక్రమాలు చేయమని చెప్పాడు. వెంటనే రేణుకాదేవి ఆభరణాలు అన్నీ తీసివేసి ముని వస్త్రాలు ధరించి ఆశ్రమ కార్యాలు నిర్వహిస్తూ జమదగ్ని మెప్పించి ఆ తర్వాత రేణుక ఆ విషయం గురించి తన తండ్రికి చెప్పడానికి తన రాజ్యానికి తిరిగి వెళ్ళింది. రేణుక తండ్రికి జరిగిన విషయాన్ని మొత్తం చెప్పగా ఆయన ఎంతగానో సంతోషించి జమదగ్ని వంటి మునిశ్రేష్ఠుల వద్ద తన కుమార్తె అత్యంత సురక్షితంగా సుభిక్షంగా ఉంటుంది అని భావించి రాజ్యమంతటా దండోర వేయించాడు. సకల దేవతలకు తన తరపున ఆహ్వానాన్ని అందించాడు. పార్వతి పరమేశ్వరులకు, లక్ష్మీనారాయణులకు, సరస్వతి బ్రహ్మలకు, స్వర్గలోక అధిపతి అయినటువంటి ఇంద్రుడికి, ఇలా దేవుళ్ళందరికీ ఆహ్వానాలు అందాయి. ఆ రాజ్యమంతా కోలాహలంగా రేణుక కళ్యాణ వేడుకలు జరుగుతున్నాయి. రాజ్యమంతా పచ్చని పందిళ్లతో ముత్యాల ముగ్గులతో అలంకృతమై స్వర్గాన్ని మరిపించేలా ఉంది. సకల దేవతల సమక్షంలో జమదగ్ని రేణుకల కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. వివాహానికి వచ్చినటువంటి దేవేంద్రుడు రాజమర్యాదలకు మెచ్చి తన వద్ద స్వర్గలోకంలో ఉన్న కామధేనువుని రేణుక వివాహానికి కానుకగా ఇచ్చాడు. అలా రేణుకాదేవి భృగువంశపు ఇల్లాలిగా మెట్టినింట అడుగుపెట్టింది. అలా వివాహమైన కొద్ది రోజులకి ఆ దంపతులు ఇద్దరు అలంపూర్ శక్తిపీఠంలో ఉన్నటువంటి జోగులాంబ దేవిని బాల బ్రహ్మేశ్వర స్వామిని, నవబ్రహ్మలను కొలుస్తూ దేవి ఆశీర్వాదం వలన దాంపత్య జీవితం సజావుగా గడుపుతూ ఉన్నారు. రేణుకాదేవి రోజు ప్రాతకాలంలోనే నిద్రలేచి నది ఒడ్డున వెళ్ళి అక్కడ ఉన్న ఇసుకతో కుండలను చేసి వాటిలో నీటిని నింపి తన తలపైన ఆదిశేషుణ్ణి చుట్టగా చుట్టి కుండలతో నీళ్లు తెచ్చుకుంటూ ఉండేది. ఆ నీటిని భర్తకు కావలసిన యాగానికి ఉపయోగించేది. ఇసుక రేణువులతో కుండలను చేయగలదు అని అంటే దానికి ఎంతో తపోనిష్ట ఉండాలి. భర్త పట్ల గౌరవం, భగవంతుడి పట్ల భక్తి, అలా తపోనిష్ట ఉన్నవారికి మాత్రమే అసాధ్యమైన పనులను చక్కగా చేయగలుగుతారు. కాబట్టి వాళ్లను పతివ్రత శిరోమణులు అని కూడా అంటారు. ఒకసారి జమదగ్ని రేణుకాదేవితో కలిసి అరణ్య మార్గంలో ప్రయాణిస్తూ ఉంటాడు. ఆ ప్రదేశమంతా నిర్మానుష్యంగా ఉంటుంది. అప్పుడు జమదగ్నికి రేణుకాదేవి అందు రతి కోరిక కలిగి నిర్మానుష్యమైన ప్రదేశం కదా అని అనుకొని సూర్య భగవానుడి ఎదుట తన కోరికను తీర్చుకుంటాడు. అలాంటి సమయంలో సూర్య భగవానుడు ఒక వృద్ధుడి రూపంలో అతనికి కనిపించి పదే పదే నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పాలి అని ప్రయత్నిస్తాడు. అందుకు జమదగ్నికి కోపం ముంచెత్తుకొస్తుంది. ఎందుకంటే ఆ వృద్ధుడి రూపంలో ఉన్నది సూర్య భగవానుడే అని అతను అప్పుడు గ్రహించలేకపోతాడు. వెంటనే సూర్య భగవానుణ్ణి ఇలా శపిస్తాడు, నీవు రాహుకేతుల వలన గ్రహపీడను అనుభవిస్తావు అని శపిస్తాడు. ఇక సూర్య భగవానుడు ఎంతగానో బాధపడి నువ్వు ఒక క్షత్రియుడి చేతిలో అవమానాన్ని పొంది మరణిస్తావని శాపాన్ని ఇస్తాడు. ఇలా ఒకరికొకరు ప్రతి శాపాలు ఇచ్చుకుంటారు. తర్వాత కొద్ది కాలానికి రేణుక జమదగ్నులకు నలుగురు సంతానం కలుగుతారు. చివరివాడు పరశురాముడు. పార్వతి పరమేశ్వరుల యొక్క కృపాకటాక్షం పొంది అతను గొడ్డలిని ఆయుధంగా పొందుతాడు. పరశు అనగా గొడ్డలి అని అర్థం. గొడ్డలిని ఎల్లప్పుడూ తన భుజాలపై ఉంచుకోవడం వలన పరశురాముడు అనే పేరు వచ్చింది. ఎవరైతే మునులను వేధిస్తారో అటువంటి రాజులను అందర్నీ తన అస్త్రంతో తునాతునకలుగా ఖండించేసేవాడు పరశురాముడు. పూర్వకాలంలో ఒకసారి నారదముని త్రిలోక సంచారం చేస్తూ వైకుంఠానికి వచ్చాడు. అక్కడ శ్రీ మహావిష్ణువును చూసి రాక్షసుల సంహారం గురించి పొగుడుతూ, స్వామి, మీరు లేకపోయినట్లయితే ఈ సమస్త లోకాలు అన్నీ కూడా అతలాకుతలం అయిపోయాయి. మీరే కనుక లేకపోతే అని పదే పదే శ్రీ మహావిష్ణువును పొగుడుతూ ఉంటాడు. అది మొత్తం గమనిస్తున్నటువంటి విష్ణు చక్రం, ఆహా, ఈ మునీంద్రుడు విష్ణు భగవానుని ఇంత పొగుడుతున్నాడు ఏమిటి? ఆ రాక్షస సంహారం హారాలు మొత్తం తన ఆయుధమైనటువంటి సుదర్శన చక్రం అంటే నన్ను ఉపయోగించే కదా చేసింది, అటువంటి శక్తి కలిగిన నన్ను పక్కన ఉంచుకొని ఒక శ్రీ మహావిష్ణువే పొగుడుతున్నాడు అని కోపంతో ఆ శ్రీ మహావిష్ణువుతో వాగ్వాదానికి దిగాడు. నారాయణుడు ఎలాగైనా సరే అహంకార గర్వంతో విర్రవీగుతున్నటువంటి ఈ సుదర్శన చక్రానికి బుద్ధి చెప్పాలి అని భావించి ఆ చక్రంతో ఇలా చెప్పాడు. అయితే బాగా విను, రాబోయే కృతాయుగంలో నేను ఒక మునీంద్రుడి ఇంట్లో జన్మిస్తాను. నువ్వు ఒక క్షత్రియ వంశంలో కార్తవీర్యార్జునుడిగా జన్మిస్తావు. అహంకార గర్వంతో విర్రవీగుతున్నటువంటి నిన్ను ఆ రేణుకాదేవి గర్భమందు పుట్టి నిన్ను అంతమొందించడానికి పరశురాముడిగా అవతరించి నీ చక్రరూప సహాయం లేకుండానే నిన్ను అంతమొందిస్తాను అని పలికాడు. అందుకు సరేనని ఒప్పుకున్నాడు సుదర్శన చక్రం. ఆ తర్వాత శాంతపడి యథాస్థితికి చేరుకున్నారు. అక్కడే ఉన్నటువంటి నారదుల వారు శ్రీ మహావిష్ణువుని ఇలా అడుగుతాడు. స్వామి, మీ అంత శక్తిపరులు సామాన్య మునుల కడుపున జన్మించడం అంత శ్రేయస్కరం కాదు అని అనుమానాన్ని వ్యక్తపరిచాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నేను జన్మించబోయే తల్లిదండ్రులు సాక్షాత్తు యావత్ జగత్తుకు తల్లిదండ్రులు అయినటువంటి పార్వతి పరమేశ్వరుల స్వరూపాలు, రేణుకాదేవి ఆదిశక్తి అంశ అని నారదుల వారికి వివరించి చెప్పాడు. రేణుకాదేవి శాపగ్రస్తురాలు అవ్వటం. ఒకసారి జమదగ్ని మహర్షి తన భార్య అయినటువంటి రేణుకాదేవితో ఇలా అంటున్నాడు. మనం వానప్రస్థ ఆశ్రమాన్ని స్వీకరించడం మంచిది అని నేను భావిస్తున్నాను, నీ అభిప్రాయం ఏమిటి అని అడుగుతాడు. అందుకు ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించిన రేణుకాదేవి ఆశ్రమానికి సుముఖతను చూపిస్తుంది. ఇలా కొద్ది రోజులు గడిచిపోతాయి. ఒకరోజు రేణుకాదేవి నది స్నానం చేసి యజ్ఞయాగాదుల కోసం జలం తీసుకొని రావడానికి నది ఒడ్డుకు వెళ్తుంది. స్నానం చేసిన తర్వాత అమ్మవారు తను చేసిన ఇసుక కుండలతో నీళ్లు ముంచుతూ ఉండగా నీటిలో స్వర్గలోకమందు రతి కార్యక్రమం జరుపుతున్న గాంధర్వుల నీడ కనిపించింది. అది చూసిన రేణుకాదేవి తను వానప్రస్థ ఆశ్రమాన్ని తీసుకున్న తర్వాత కామక్రోధాలను త్యజించాలి అని ముని ధర్మాలను మర్చిపోయి భర్తని తనతో పాటు అలా ఊహించుకుంటుంది. మనసులో కామ ఆలోచనలు రావడం వలన ఆమె తపోనిష్టకు భంగం కలిగి తన చేతిలో ఉన్నటువంటి ఇసుక కుండ పగిలిపోయింది. కొద్దిసేపటికి తేరుకొని ఆమె ఎంతగానో బాధపడింది. ఆ తర్వాత తను ఇసుక పాత్రను చేయడానికి ప్రయత్నించగా ఎంత ప్రయత్నించినా కూడా అది ఇసుక కుప్పగానే మారిపోయింది. చివరికి ఆదిశేషుణ్ణి పట్టదలిచిన ఆ స్వామి వారు కూడా అల్లంత దూరానికి వెళ్ళిపోయాడు. ఇది గ్రహించిన రేణుకాదేవి తను శాపగ్రస్తురాలు అయిన సంగతి గ్రహించి వట్టి చేతులతో ఇంటికి వెళ్ళింది. రేణుకాదేవి వట్టి చేతులతో రావడం గమనించిన జమదగ్ని సర్వాన్ని తన దివ్య దృష్టితో చూసి రేణుకను ఆశ్రమం బయటే ఆగమని చెప్పాడు. నీవు చేసినటువంటి తప్పుకు నేను ఇప్పుడే నీకు శాపాన్ని ఇస్తున్నాను అని, నీకు భయంకరమైన అంటువ్యాధి వచ్చి శాప విమోచనం లేక పంచభూతాల కరుణ లేక తారాస్థాయి బాధను అనుభవించదవుగాక అని శపిస్తాడు. అప్పుడు రేణుకాదేవి, జమదగ్ని, నేను చేసినటువంటి చిన్న అపరాధానికి ఇంత పెద్ద శిక్ష వేస్తారా? అయినా నేను నా భర్తనే కదా ఊహించుకుంది అని అన్ని విధాలుగా ప్రాధేయపడింది. అయినా జమదగ్ని ఏ మాత్రం వినకుండా వానప్రస్థ ఆశ్రమం తీసుకున్న తర్వాత భర్తని కూడా పరపురుషుడిగానే భావించాలి, ఇక్కడ ఇక ఉండకుండా త్వరగా నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో అని అన్నాడు. రేణుకాదేవి ఎంతగా ప్రాధేయపడినా ఎటువంటి ఉపయోగం లేదు. జమదగ్ని మాత్రం కరుణ చూపించలేదు. ఆమెకు ఏం చేయాలో అర్థం కాక ఆశ్రమం నుంచి బయటకు వచ్చి శివలింగాన్ని పూజించాలి అనుకుంటుంది. శివలింగం కూడా అక్కడి నుంచి మాయమైపోతుంది. అది చూసి ఆమె ఇంకా బాధపడి అరణ్య మార్గంలో తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. కనిపించిన వారందరూ ఆమెని చీదరించుకుంటూ ఉంటారు. అలా తిరుగుతూ తిరుగుతూ కర్ణాటక ప్రాంతంలో అడుగుపెట్టింది రేణుకాదేవి. అప్పటి వరకు కరువు కాటకాలతో పంటలు లేక అలమటిస్తున్నటువంటి ఆ రాజ్యం అమ్మవారు అడుగుపెట్టగానే వర్షం కుంభవృష్టిగా పడి పంటలు సమృద్ధిగా పండాయి. అప్పుడు రేణుకాదేవిని ఒక నిమ్న జాతి స్త్రీ చూసి అమ్మవారికి సపర్యాలు చేయడం మొదలుపెట్టింది. అలా ఆమె ఎంతగా సపర్యాలు చేసినప్పటికీ అమ్మవారి నోటి దాకా వెళ్ళి అంతా మాయమైపోతూ ఉంది. అంటే కనీసం అన్నం కూడా తినలేని పరిస్థితికి వచ్చింది. ఇక ఆకలి బాధతో దాహంతో గొంతు ఎండిపోతూ అల్లాడిపోతున్నటువంటి రేణుకాదేవి ఎలాగైనా సరే శాప విమోచనం పొందాలి అని భావించి అటవీ ప్రాంతమందు తిరుగుతూ కాలాన్ని గడుపుతూ ఉండగా మార్గ మధ్యంలో ఏక్నాథ్, జోగ్నాథ్ అనే ఇద్దరు సాధు పుంగవులు ఆమెకు కనబడి ఆమె జమదగ్ని భార్య అయినటువంటి రేణుకాదేవి అని గ్రహించారు. వారిని చూడగానే తను ఇలా అడుగుతుంది, నేను ఎంతో దాహంతో ఉన్నాను, నీరు కావాలి అని అడగగా వారి కమండలంలో ఉన్నటువంటి జలాన్ని తీసి ఆమెకు ఇవ్వగానే అందులో ఉన్న జలం కూడా మాయమైపోయింది. జమదగ్ని అంతటి మహర్షి శాపం ఇవ్వగా దానికి ప్రతిగా మేము ఏమి చెయ్యలేమని, తమకు అంత శక్తి లేదు అని చెప్పి తనను వారి ఆశ్రమానికి తీసుకొని వెళ్ళి తమ గురువు గారికి అప్పగించారు. సాక్షాత్తు ఆదిశక్తి మానవ రూపంలో ఇలా కష్టాల వలయంలో ఉంది అని గ్రహించి ఆ గురువుగారు ఆమెను ఎలాగైనా కాపాడాలి అని మార్గం కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. అప్పుడు పరమశివుడు కనిపించి తాను ఇక్కడ గంగా సమేతుడై ఉన్నానని, అక్కడ తనని మనసా వాచా కొలిచి అక్కడే నైవేద్యాన్ని వండి గంగా నదిలో స్నానం చేసినట్లయితే తాను పవిత్రురాలై శాప విమోచనాన్ని పొందుతుందని చెప్పాడు. అప్పుడు రేణుకాదేవి వెంటనే పరుగు పరుగున వెళ్ళి ఆ శంకరుణ్ణి ఆరాధించి గంగలోకి దిగగానే గంగ కూడా అదృశ్యమైపోతుంది. అప్పుడు రేణుక చేసేది ఏమీ లేక ప్రాణత్యాగానికి ప్రయత్నించగా శంకరుడు తన భక్తికి మెచ్చి గంగను ప్రసాదించి రేణుకకు శాప విముక్తిని కలిగించాడు. అలా శాప విముక్తురాలైన రేణుకాదేవి ఎంతగానో సంతోషించి భర్త దగ్గరికి వచ్చి జరిగిన విషయాన్ని మొత్తం వివరించి చెబుతుంది. ఆ మాటలు విన్న జమదగ్ని ఎంతో కోపాన్ని తెచ్చుకొని, నా శాపానికి విమోచన పొంది నా దగ్గరికి వచ్చి నీ శాపమే నిర్వీర్యమైనదని ఎగతాళి చేస్తున్నావా అని రేణుకను తిరస్కరించి ఆశ్రమం నుంచి ఆమెను బయటికి గెంటేస్తాడు. రేణుక ఎలాగైనా సరే పతి యొక్క దయకు పాత్రురాలై అక్కడే ఉండాలని ప్రయత్నించగా జమదగ్నికి కోపం ఎక్కువైపోయింది. వెంటనే తమ పుత్రులను పిలిచి, ఇటువంటి పాపి నా ముందు ఉండటానికి వీలులేదు, తనను ఎలాగైనా సరే ఇక్కడి నుంచి పంపించేయండి, లేదంటే తన ఆగ్రహ జ్వాలలతో తనను భస్మం చేస్తాను అని చెప్పాడు. అప్పుడు రేణుకాదేవి, స్వామి, మీ చేతులలో చనిపోవడం కంటే నాకు అంతకంటే అదృష్టం ఉండదని చెప్పింది. అప్పుడు జమదగ్ని, అపవిత్రురాలైన నిన్ను నా జ్వాలలు కూడా తాగటానికి వీలులేదు, నీకు ఇక శిరస్సు ఛేదనమే మార్గం అని కొడుకులను పిలిచి తల్లి శిరస్సును ఖండించమని ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ ముగ్గురు కన్న తల్లిని చంపి క్షమించరాని పాపాన్ని మేము చెయ్యలేము అని చెప్పగా జమదగ్ని కోపం తెచ్చుకొని ఆ ముగ్గురిని భస్మం చేశాడు. ఇక నాలుగవ కుమారుడు అయినటువంటి పరశురాముడిని పిలిచి తల్లి తల నరకమని ఆజ్ఞాపించాడు. అప్పుడు రేణుకాదేవి పరశురాముణ్ణి చూసి, నాయన, తండ్రి గారి ఆజ్ఞను జవదాటకు, ఇప్పటికే మీ సోదరులు ప్రాణాలు కోల్పోయారు, నాకు పుత్రశోకం తప్ప ఏమీ మిగలలేదు, కాబట్టి నీవు నీ తండ్రి చెప్పినట్లుగా విని నా తల నరకమని తల వంచింది. పరశురాముడు కన్నీళ్లు కారుస్తూ తన కండ్రగొడ్డలితోటి రేణుకాదేవి తలను నరికేస్తాడు. అప్పుడు రేణుక తల ఉగ్ర రూపాన్ని దాల్చి అనేకములుగా మారి వివిధ ప్రాంతాలలో పడ్డాయి. అలంపూర్ సంస్థానంలో ఉన్నటువంటి ఉండవెల్లి ప్రదేశంలో చండాల వాటిక యందు అమ్మవారి శిరస్సు పడింది. దానిని ఆదిశక్తి శిరస్సుగా గుర్తించి వారు దానిని తాకి పూజలు చేయడం మొదలుపెట్టారు.
తన ఆజ్ఞ పాటించినందుకు జమదగ్ని అని పరశురాముణ్ణి మూడు కోరికలు కోరుకోమన్నాడు. అప్పుడు పరశురాముడు సోదరులు తల్లిని పోగొట్టుకున్న బాధతో మొదటిగా ఈ విషాద సంఘటనకు కారణమైనటువంటి తన తండ్రిని క్రోధాన్ని వదిలేయమని చెప్పాడు. అప్పుడు జమదగ్ని శరీరం నుంచి కాంతులను ఈసుతూ క్రోధదేవత ఇక సెలవు స్వామి అని చెప్పి అదృశ్యమైపోయింది. రెండవది, తన ముగ్గురు సోదరులను కూడా బ్రతికించమని కోరాడు. అప్పుడు జమదగ్ని తన మరచెంబులో నీరు తీసి వాళ్ళ బూడిదపైన చల్లాడు. ఆ ముగ్గురు కూడా లేచి కూర్చుంటారు. ఇక మూడవ కోరికగా తన తల్లి అయినటువంటి రేణుకాదేవిని బ్రతికించమని కోరుతాడు. అందుకు జమదగ్ని సంతోషించి ఆమెను కూడా బతికిస్తాడు. అలా రేణుకాదేవి భూలోకంలో ఎల్లమ్మ తల్లిగా తన భక్తులతో పూజలను అందుకుంటుంది. ఆటలమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి ఇలా ఎన్నో పేర్లతో భక్తులు పూజిస్తూ ఉంటారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవారి కథను వింటారో వారికి ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.